హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండ్ కూతురు మ్యారేజ్కి వెళ్ళాము. చాలా రకాల చాలా రకాలు పెట్టారు. సపోజ్ ఇవ్వండి, కానీ నేను వీడియో తీశాను. పర్లేదు, అన్నీ చాలా చాలా వెరైటీలు బాగా పెట్టారు. తినలేక అల్లాడిపోయామనుకోండి. ఏం తినాలో తెలియదు, ఎలానో తెలియదు. అంటే బిర్యానీ ఉంది, రాగి ముద్ద, మినపవడ, చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఐస్ క్రీమ్తో సహా ఉంది. ఈ మినపచార ఏ మినప చారు ఏదో ఉందండి, భలే బాగుంది. మినపచారు, మిన మినప పులుసు, మినప పులుసు అది చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయాలి. ఇదేమో ఇదండి ఉలవచారు, ఉలవచారు అవి కూడా బాగున్నాయి. ఇవన్నీ కారపొళ్ళు అనమాట, అన్నీ కారపొళ్ళు, ఈ మొలకలు అవి అన్నీ హెల్దీ హెల్దీయే పెట్టారు, చాలా బాగుంది. ఇంకోటి తీయటం చూడలేదండి, మర్చిపోయాను.